హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? పోస్ట్ ఆఫీస్లో gram suraksha yojana అన్న పథకం ఉంది కదండి, దాని గురించి అయితే తెలుసుకుందాము. ఇది బీమా పాలసీ అండి. మనం పోస్ట్ ఆఫీస్లో కట్టే బీమా పాలసీ లాంటిది. దీన్ని మనము ఏ ఏజ్ నుంచి కట్టవచ్చు అంటే కనుక 19 సంవత్సరాల నుంచి 55వ సంవత్సరం, 58వ సంవత్సరం, 60 ఇలాగా ఈ టైంలోపు కట్టాలండి. అయితే మనం కట్టేది 36 సంవత్సరాలు, 38 సంవత్సరాలు, తర్వాత 39 సంవత్సరాలు అలా ఉంటుంది. అయితే దీన్ని మాత్రం మెచ్యూరిటీ అయ్యేది మాత్రం 80 సంవత్సరాలకి ఇది మెచ్యూరిటీ అవుతుందండి. అప్పుడు మనకి మనం ఇన్ని సంవత్సరాలు కట్టిన పాలసీ నిమిత్తం మనకు వచ్చే డబ్బు ఆ 80 సంవత్సరాలకైతే వస్తుంది. 80 సంవత్సరాల కంటే మనం ఆ 80 సంవత్సరాలకి మనం రాజు ఎవరో రెడ్డి ఎవరో తెలియదు కాబట్టి మనము దీన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు ఆ బీమా పాలసీని. ఎలా అంటే ఇది జీవితకాల పాలసీ కదండి. ఆ జీవితకాల పాలసీ నుంచి మనము ఎండోమెంట్ పాలసీ అంటే నిర్ణీత కాల వ్యవధి వరకు, మనం నిర్ణయించుకున్న కాల వ్యవధి వరకు తీసుకునే అవకాశాన్ని మనము పెట్టుకోవచ్చు. మనము ఈ పాలసీ కట్టడం మొదలుపెట్టిన కాంచి మనకి ఏ వయసుకి మనం తీసుకోవాలనుకుంటున్నామో ఆ ఒక్క సంవత్సరం ముందు మనం చెప్తే కనుక సరిపోతుందండి. దీంట్లో మనకి కన్వర్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ పాలసీలో మనము ఎంత అమౌంట్ అన్నది కట్టవచ్చు అంటే 10,000 నుంచి 10 లక్షల వరకు, సంవత్సరానికి 10 లక్షల వరకు ఈ పాలసీని అయితే తీసుకోవచ్చు. మనము లోన్ ఫెసిలిటీ కూడా ఈ పాలసీలో ఉంటుందండి. మనము కట్టడం మొదలుపెట్టిన 4 సంవత్సరాల తర్వాత మనకైతే ఇందులో లోన్ కూడా వస్తుంది. ఈ పాలసీని అయితే 3 సంవత్సరాల వరకు కూడా మనం సరెండర్ చేయడానికి అయితే కుదరదండి. 3 సంవత్సరాల తర్వాత మాత్రమే దీన్ని సరెండర్ చేయడానికి కుదురుతుంది. బోనస్ మనకి ఈ పాలసీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనకి బోనస్ అయితే బాగా వస్తుంది. మనం కట్టడం మొదలుపెట్టిన 5 సంవత్సరాల తర్వాత నుంచి మాత్రమే మనకి బోనస్ అయితే వస్తుంది. రిబేట్ అంటే మనము కట్టడం తొందరగా ఒక 3 నెలలు కానీ లేకపోతే 6 నెలలు కానీ సంవత్సరం కానీ ముందు కట్టామనుకోండి, మనకి రిబేట్ పాయింట్స్ కూడా వస్తాయి. మనము పేమెంట్ అన్నది ఎలా చేయొచ్చు అంటే కనుక 3 నెలలకి ఒకసారి చేయొచ్చు, లేకపోతే 6 నెలలకు ఒకసారి చేయొచ్చు, సంవత్సరానికి ఒకసారి చేయొచ్చు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ చేయొచ్చండి ఇది పేమెంట్ అయితే. ఈ రివైవల్ అండి. మనము కట్టడం కనుక మొదలు పెట్టాక కట్టడం మానేసామనుకోండి, ఒక సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ ఇంకా అది ల్యాప్స్ అయిపోయిద్ది అని అనుకోక్కర్లేదు. అలా కాకుండా మనము 12% వడ్డీ వేసి కట్టవచ్చు. ఆ 12% వడ్డీ కూడా మనం ఒకేసారి కట్టేయక్కర్లేదండి. మనము సంవత్సరం ఒకేసారి కట్టవచ్చు, లేకపోతే సంవత్సరానికి 2 సంవత్సరానికి అలాగా కట్టవచ్చు.
దీని గురించి అర్థం అవ్వడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చూద్దామండి. మనము 10 లక్షలు అయితే పాలసీ తీసుకుంటే కనుక అది 19 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి 55 సంవత్సరాల వరకు మనం కట్టితే అప్పుడు 36 సంవత్సరాలు అయితే కట్టినట్టు అవుతుందండి. ఈ 36 సంవత్సరాలు కూడా నెలకి మనము 1515 రూపాయలు అయితే కట్టాలి. అంటే అలా కడితే మనం చూసుకుంటే ఈ 36 సంవత్సరాలు మనము 6,54,480 రూపాయలే మనం కట్టినట్టు. కానీ మనది 10 లక్షల పాలసీ, కానీ 10 లక్షలు మనం అయితే కట్టము. ఈ 10 లక్షలు మనకి ఎలా వస్తుందంటే అమౌంట్ లాస్ట్కి మన పాలసీ అమౌంట్ 10 లక్షలు ప్లస్ మనకి బోనస్ అయితే కలుస్తుందని చెప్పాను కదండి, అది 21,60,000, మొత్తం కలిపి 31,60,000 అయితే మనం పొందుతాము. ఇదండి gram suraksha yojana గురించి నాకు తెలిసినవి. మీరు గనక ఇందులోని ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే గనక మరిన్ని వివరాలు పూర్తిగా తెలుసుకొని ఇన్వెస్ట్ చేయండి. మనము డబ్బులు అన్నవి ఎక్కడైనా పెట్టుబడి పెడుతున్నామంటే మంచిగా వడ్డీ అది వచ్చి డెవలప్ అవడానికే కదండి మనం పెడతాము. అందుకనే ఇంకా వివరాలు తెలుసుకొని వేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.